నమస్తే అందరికీ, welcome back to another mini vlog. ఈరోజు ఒక చిన్న మినీ వ్లాగ్ చూసిద్దాం. చాలా వరకు క్యాబేజీ, కాలీఫ్లవర్ అసలు పెద్దవాళ్ళమే తినడానికి ఇష్టపడము, ఇంకా పిల్లలకి ఎట్లా ఇష్టం ఉంటుంది.
సో
అలాంటప్పుడు శనగపప్పుని కొంచెం ఎక్కువ వేసుకొని వండుకోండి, చాలా బాగుంటుంది.
ఫస్ట్
ఫస్ట్ శనగపప్పుని ఒక గంట ముందు నానబెట్టి పెట్టుకోండి. ఆ తర్వాత క్యాబేజీని చిన్న చిన్న కట్ చేసుకొని వేడి నీళ్ళలో కట్ చేసుకున్న క్యాబేజీని వేసి ఒక 5 నిమిషాలు ఉంచి జల్లు గిన్నెలు వేసి పెట్టుకోండి. ఆ తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసుకొని జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు వేగిన తర్వాత అల్లం వెల్లి పేస్ట్, పసుపు వేసుకొని కాస్త ఆనియన్ మగ్గిన తర్వాత క్యాబేజీ వేసుకోవాలి.
ఇవి
ఒక 3 పండు టమాటాలని కట్ చేసి వేసుకోవాలి. క్యాబేజీ చాలా వరకు స్మెల్ వస్తుందని తిన్నారు కదా, ఈ పండు టమాటాలు వేసుకున్నామంటే కొంచెం పుల్ల పుల్లగా టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత ఉప్పు కారం వేసుకొని కాస్త మగ్గిన తర్వాత ఒక 2 గ్లాసుల వాటర్ పోసి ఒక 10 మినిట్స్ ఉడికించుకోండి. చాలా బాగా అయ్యిద్ది కర్రీ. ఆ తర్వాత కొంచెం గరం మసాలా, కొత్తిమీర వేసుకున్నామంటే సూపర్ టేస్ట్. చపాతీకి బెస్ట్ కాంబినేషన్. వీడియో నచ్చిందా అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి.